హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట మీతో. కొంతకాలంగా మన యూట్యూబ్ ఛానలు ఎలా అయిపోయిందంటే కొంచెం అతలాకుతలంగా అయిపోతుంది. కొత్తగా ఛానల్స్ పెట్టే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇవి పూజలు అవి ఇవి పెట్టుకోవాలని చెప్పి ఛానల్ చేసినా ఏది పెడితే ఏదొస్తుందో, ఏది పెడితే ఏదంటారా అని చెప్పి. ఇప్పుడు పుట్టుకతో అందరికీ అన్నీ వచ్చేసేవు, ఏమంటారు, అన్నీ రావు అందరికీ. కొంతమంది నార్మల్గా పూజ చేసుకొని వాళ్ళు ఉంటారు, కొంతమంది వ్రతాలు అవి చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది హెవీగా చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది నువ్వే దేవుడా మాకు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఏంటంటే కొత్త ఛానళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళకి భయం ఉంటుంది. అందుకోసమే ఈ ఛానల్ పెట్టే రోజు నేను ఇదే అనుకున్నా, టెంపుల్స్ అవి ఇవి అని. మా ఛానల్లో ఇంకా వచ్చేవన్నీ ఏందంటే వేరే వేరే అవుటింగ్ ప్లేసెస్, టెంపుల్సు, మా నెల్లూరు ఫుల్. ఇంకా నేనే బయటకు వెళ్ళినప్పుడు బయట ప్లేసెస్ చూపిస్తామనుకుంటున్నాను. టుడే మైపాడు బీచ్ ఇది. కొన్ని టెంపుల్స్ అవి విజిట్ చేశానండి, వాటిల్ని కూడా వెనకాల వస్తాయి. తీసిన ప్రతి వీడియో మీ ముందరికి రావటానికి ఎంత కష్టపడతామో అది మాటల్లో చెప్పలేము. ఒక వీడియో ఏదైనా డిలీట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా ప్రమోషన్స్ అవి చేసుకునే వాళ్ళకి అంటే కొంచెం మంచివి చేయటం మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో ఏది మంచో ఏది చెడో తెలుసుకునే రోజులు కాదు ఇవి. అంతా ఏందంటే చెడుకి కాలం ఎక్కువగా ఉంది. ఇంకుంటానండి.